హలో అండి, welcome to ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని అమ్మవారిని అయితే వేడుకుందాము. మీకు అందరికీ వైశాఖ పౌర్ణమి శుభాకాంక్షలు. ఈ వైశాఖ మాసము చాలా విశేషమైనది. దేవీపురంలో రాజరాజేశ్వరి అమ్మవారికి 1001 శ్రీచక్రాలకు కుంకుమ అభిషేకాలు, అలాగే హారతులు, అమ్మవారికి షోడశోపచార పూజలు అన్నీ అయితే చాలా చాలా విశేషంగా జరిగాయి. ఈ వైశాఖ మాసము చాలా విశేషమైన మాసము. ఇది మాసాలలో వైశాఖము రెండో మాసం కావడం వలన, అందులోనూ ఉత్తరాయణంలో ఉండటంతో ఇది అత్యంత పవిత్రమైన మాసంగా మన పెద్దలైతే తెలియజేస్తున్నారు. ఈ మాసములో మనము లలిత అమ్మవారిని ఈరోజు రాత్రి చంద్రుడు దగ్గర మనము లలిత సహస్రనామాలు చదువుకొని అమ్మవారిని ఆరాధించుకుంటే చాలా మంచిది. ఈ రోజైతే కుంచాల కురమయ్యపేటలో 1001 శ్రీచక్రాలకు కుంకుమార్చనలు అయితే గురువుగారు దగ్గరుండి చేయించారు. మండు టెండలలో కూడా అమ్మవారిని ఆరాధించడం కోసం భక్తులైతే పెద్ద ఎత్తున పెద్ద సంఖ్యలో తరలి వచ్చారు. ఆ అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే కదా. ఆ అమ్మ అనుగ్రహం ఉంటేనే మనము ఇలాంటి ప్లేస్కి వెళ్ళి ఇంత ఎండలో కూడా ఇంతగా కుంకుమ పూజలు అవి అయితే మనము చేస్తాము. అమ్మ అనుగ్రహం ఉంటేనే మనకి చెయ్యాలని అనిపిస్తుంది. అయితే ఈ మాసానికి కూడా చాలా విశేషమైన మాసం అన్నమాట ఇది. చంద్రుడు విశాఖ నక్షత్రానికి దగ్గరగా సంచరించే మాసాన్ని వైశాఖ మాసం అని అంటారని పెద్దలు చెప్తారు. అలాగే ఇది మాసాలలో రెండో మాసము, అత్యంత పవిత్రమైన మాసం కూడా. అయితే మన సనాతన ధర్మంలో ఎప్పుడు మనము ఈ వైశాఖ పౌర్ణమి రోజు సముద్ర స్నానం ఆచరిస్తే చాలా మంచిదని చెప్తున్నారు. ఈ సముద్ర స్నానం ఆచరించడం వలన విశేషమైన ఫలితాలు అయితే కలుగుతాయి. అలాగే ఈ వైశాఖ పౌర్ణమి రోజు సముద్ర స్నానం వలన నరఘోష, నరదిష్టి తొలగుతుందని శాస్త్రాలు అయితే తెలియజేస్తున్నాయని పెద్దలు చెప్తున్నారు. అయితే ఈ రోజే జ్ఞాన పౌర్ణమి, బుద్ధ పౌర్ణమి, శ్రీ కూర్మ జయంతి కూడా, అలాగే అన్నమాచార్యుల జయంతి కూడా, ఇన్ని విశేషాలు ఉండడం వలన ఈ వైశాఖ పౌర్ణమి అత్యంత పవిత్రమైన పౌర్ణమి అన్నమాట. అలాగే ఈ వైశాఖ పౌర్ణమి రోజే సిద్ధార్థుడు కూడా జన్మించడము, అదే వైశాఖ పౌర్ణమి రోజు ఆయనకు జ్ఞానం కలిగి బుద్ధుడిగా మారడం వల్ల కూడా దీన్ని బుద్ధ పౌర్ణమి అని కూడా అంటారు. అలాగే ఆధ్యాత్మిక సాధకులకు, జ్ఞానప్రాప్తి పొందే వారికి కూడా, సాధువులకు కూడా ఇది అత్యంత పవిత్రమైన పౌర్ణమని మన శాస్త్రాలు, పురాణాలు, పెద్దలైతే తెలియజేస్తున్నారు. అలాగే వైశాఖ పౌర్ణమి రోజునే కూర్మావతారం ఎత్తిన శ్రీ మహావిష్ణువు కూడా ఈ భూమండలాన్ని రక్షించినటువంటి రోజుగా కూర్మ పురాణం మనకి తెలియజేస్తుంది. అలాగే అన్నమాచార్యుల వారు కూడా వైశాఖ పౌర్ణమి రోజే జన్మించడము, ఆయన చేసిన ఆధ్యాత్మిక కీర్తనలు ఈ పౌర్ణమి యొక్క ప్రాధాన్యతను తెలియజేస్తున్నాయి. అయితే ఈ వైశాఖ పౌర్ణమి రోజు మనము అమ్మవారిని, విష్ణుమూర్తిని ఆరాధించడంతో పాటు సంపత్ గౌరీ వ్రతాన్ని కూడా ఆరాధించితే, సంపత్ గౌరీ వ్రతం కూడా సాయంకాలం చేసుకుంటే చాలా మంచిదని చెప్తున్నారు. స్త్రీలు ఈ వ్రతాన్ని సంపదలు కలగాలనే కోరికతో ప్రతి మహిళ పసుపుతో గౌరీదేవిని పూజించి పసుపు గౌరీదేవిని ముత్తైదువునికి వాయినం ఇవ్వడం, ఈరోజు సాయంకాలం ఈ వ్రతం చేసుకొని గౌరీ నామాలు చదువుకుంటే చాలా మంచిది. అలాగే విష్ణు సహస్రనామ పారాయణం కూడా చేస్తే ఇంకా విశేషమైన ఫలితం. ఈరోజు వీలున్న వారు సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటారు. అలాగే అన్నమాచార్యుల వారిని, బుద్ధుడిని, కూర్మావతారములో ఉన్న శ్రీ మహావిష్ణువుని పూజలు అయితే ఈరోజు చేసుకుంటే చాలా మంచిది. ఇదైతే మన దేవీపురంలోన అమ్మవారికి ఈరోజు విశేషంగా జరిగిన అభిషేకాలు, అలంకారాలు, విశేష హారతులు, అలాగే కుంకుమార్చనలు, అలాగే 1001 శ్రీచక్రాలు కదా ఈ దేవాలయంలో విశేషము. ఈ 1001 శ్రీచక్రాలకి ప్రతి పౌర్ణమికి కూడా కుంకుమార్చనలు జరుగుతాయి. ఈ పౌర్ణమికి కూడా చాలా విశేషంగా జరిగాయి. అలాగే స్త్రీలందరూ, ముత్తైదువులందరూ శ్రీచక్రాలకి అమ్మవారిగా భావించి గురువు గారు పూజ చేస్తుంటే కుంకుమార్చనలు అయితే చేసుకున్నారు. ఈ అమ్మవారు చాలా విశేషమైన అమ్మవారు. మీకు వీలుంటే ఒకసారి అయితే ఈ ఆశ్రమాన్ని అయితే సందర్శించండి. రాజరాజేశ్వరి అమ్మవారు ఎలా చూస్తున్నారో, ఎంత కరుణతో చూస్తున్నారో చూడండి. ఎంతో విశేషమైన హారతిని శంఖనాదముతో గురువుగారు అయితే అమ్మవారికి ఇస్తున్నారు. అలాగే పంచహారతులు ఇస్తారు అమ్మవారికి. ఈ దేవాలయంలో ఈ అమ్మవారికి హారతులు, శ్రీచక్ర అర్చనలు, అభిషేకాలు, అలంకారము అన్నీ చాలా విశేషంగా జరుగుతాయి. అమ్మవారిని చూస్తే మనకి జన్మ జన్మల పాపాలన్నీ తొలగిపోతాయి అని అనిపిస్తాయి. అమ్మవారు అంత కరుణతో చూస్తున్నట్టుగా ఉంటారు. వీలైతే ఒకసారి మీరు ఈ దేవాలయాన్ని సందర్శించండి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను.
సమస్తలోకా సుఖినో భవంతు.